నమస్తే, YR5 న్యూస్కి స్వాగతం.
ఇది ఆదర్శం కాదా అని అడుగుతా. కులాలకు అతీతంగా, నువ్వు వేరే కులం నేను వేరే కులం అని కాకుండా అందరూ బీసీలేనే ఆలోచన చేసి ఈరోజు అసాధ్యం, ఆదోనిలో ఒక బీసీ గెలుస్తాడా, ఎట్లా గెలుస్తాడు, గెలిస్తే ఆయన గెలవాలా లేకపోతే ఈయన గెలవాలా, 60 గెలవాలా, 40 గెలవాలా అనే పరిస్థితుల్లో నుంచి కాకుండా ఈరోజు 100% బీసీ గెలవాలని ఓటేసి నన్ను గెలిపించలేదా? ఇంతకంటే గొప్ప ఐక్యత మీ రాష్ట్రంలో ఎక్కడ చూస్తారు అని అడుగుతా ఉన్నా. నేను బీసీ అన్నది ఒక ఆలోచన. బీసీలంటే ఎల్లప్పుడూ బాధపడేవాడు కాదు, ఎల్లప్పుడూ భరించేవాడు. బీసీలంటే చులకన కాదు, బీసీలంటే అది మనకు బయటికి కనిపించిన ఒక కరెంటు లాంటిది. కరెంట్ ఎప్పుడన్నా బయటికి కనిపిస్తుందా? ఆ వైర్ ఉంది, వైరు కనిపిస్తుంది కానీ కరెంటు కనిపిస్తుందా? అటువంటి కరెంటు లాంటి ఆలోచన బీసీలు. కురుబ సంఘాలకు సంబంధించిన మీటింగ్కి వెళ్ళి, వాల్మీకి సంబంధించిన మీటింగ్కి వెళ్తే నిన్న ఒక పెద్ద మనిషి వీడియో పెట్టాడు నా మీద. ఖబర్దార్, కురబలకు వాల్మీకుల గురించి మా ఎస్సీలు ఎస్టీలు చేరుస్తారంటే పార్థసారథి ఇల్లు ముట్టడిస్తామన్నాడు. చాలా సంతోషం అయ్యా. నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, ఎస్సీ ఎస్టీ వర్గాలకు ఎక్కడా ఇబ్బంది లేని విధంగా ఉన్నటువంటి 53 ఎస్సీ ఉపకులాలకు, ఎస్టీ ఉపకులాలకు సమస్య లేకుండా ఏ విధంగా మాదిగ రిజర్వేషన్ పోరాటాన్ని సమర్థించి వాళ్లకు వర్గీకరణకి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ ప్రధానమంత్రి వాళ్ళకు సాయం చేశాడో అలాంటి ఎన్నో మార్గాల ద్వారా 100కు 100% అటు కురబలైతేనేమి వాల్మీకులైతేనేమి మిగతా డిమాండ్లు ఏవైతే కులాల్లో ఉన్నాయో వాటిని నెరవేర్చుకోవడానికి 100కు 100% సాయం చేస్తా మాట్లాడతానే ఉంటా. దయచేసి రండి, మా ఇంటి మీద ముట్టడించండి, నా మీద నన్ను రాళ్లతో కొట్టండి, ఇంకోటి చేయండి, ఇంకోటి చేయండి, బెదిరేది లేదు, అదిరేది లేదు. నిఖార్సైన.
నిఖార్సైన బీసీగా, నిఖార్సైనటువంటి బీసీ నాయకుడిగా, ప్రజలు ఆమోదిస్తే గెలిచిన ఎమ్మెల్యేగా 142 బీసీ కులాల్లో ఎక్కడ సమస్య ఉన్నా 100కు 100% మాట్లాడతా, నన్ను రాళ్లతో కొట్టండి, నాకేం ఇబ్బంది లేదు అని సభాముఖంగా మీకు చెప్తా ఉన్నా. అయ్యా, మాదాసి కురుబలందరూ కూడా బాధపడతా ఉన్నాం. మాకు ఎస్సీ సర్టిఫికెట్లు రావాలని చట్టం చెబుతుంది, అయినా కూడా రాలేదన్నారు. వాల్మీకులంతా కూడా సమావేశాలకు పిలిచారు నన్ను. దేశంలో ఉన్నటువంటి వాల్మీకులంతా కూడా ఎస్టీలుగా ఉంటే, ఉత్తర భారతదేశంలో ఎస్సీలుగా ఉంటే, పక్కనున్న కర్ణాటకలో కూడా ఎస్టీలుగా ఉంటే, రాయలసీమలో ఉన్నటువంటి వాల్మీకులు కేవలం బీసీలుగా నలిగిపోతా ఉన్నాం, సాయం చేయమన్నారు. పుట్టిన కులం. అలాగే ఎన్నో కులాలకు సమావేశాలకు వెళ్తా ఉన్నా నేను. అత్యంత వెనకబడినటువంటి బీసీ జాతులు, వాళ్ళ కోసం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా నిధులు ఇస్తాం, నరేంద్ర మోదీ గారు ప్రత్యేకంగా పథకాలు ఇస్తాం, కేంద్ర ప్రభుత్వం వీళ్ళకు ప్రత్యేకంగా చేయాల్సినటువంటి విషయాలు చెప్తాం, ఎక్కడెక్కడున్నారు, ఎంతమంది ఉన్నారు అని చెప్పమంటే 5 ఏళ్లుగా లెక్కలే చెప్పని పరిస్థితులు. రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తే నరేంద్ర మోదీ గారు వెంటనే నిధులు ఇస్తాడు. రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తే వాళ్ళకు వెంటనే మంచి జరిగే అవకాశం ఉంది. 5 ఏళ్లుగా ఇది జరగల. ఈరోజు కుటుంబ ప్రభుత్వం ఏర్పడింది. బీసీ ఫెడరేషన్కి నేను హామీ ఇస్తా ఉన్నా, 100కు 100% కూటమి ప్రభుత్వంలో బీసీ సమస్యల మీద పోట్లాడతా. రాబోయే అసెంబ్లీల్లో తప్పనిసరిగా బీసీ సమస్యల మీద, బీసీలకు రావాల్సిన హక్కుల మీద, రాజ్యాంగ పరంగా వీళ్ళకి రావాల్సినటువంటి విషయాల మీద తప్పనిసరిగా ప్రస్తావిస్తా. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి తప్పనిసరిగా బీసీలకు జరుగుతున్న అన్యాయాల గురించి, బీసీల మీద జరుగుతున్న అణిచివేతల గురించి తప్పనిసరిగా వివరిస్తా. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని కలుస్తా. బీసీలు ఏ విధంగా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడానికి పూర్తి స్థాయి ప్రయత్నం చేశారు, బీసీలు ఏ విధంగా ఆశ పెట్టుకున్నారో, బీసీలు దేనికోసం ఇంత పెద్ద మెజారిటీ ఇచ్చినారో, ఇవన్నీ కూడా నేను పవన్ కళ్యాణ్ గారు కూడా వివరిస్తాను. అవకాశం దొరికినప్పుడు ఢిల్లీకి వెళ్ళి కూడా మా ఢిల్లీ పెద్దలతో ఆంధ్రప్రదేశ్లో బీసీలకు చేయాల్సినటువంటి ప్రత్యేక పథకాలని మరింత ఎక్కువ నిధులు ఇమ్మని అడుగుతా. ఇది కొంతమందికి బాధ. బీసీ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు ధనంజయాచార్య గారికి, అలాగే ఉపాధ్యక్షులు దస్తగిరి నాయుడు గారికి, జిల్లా అధ్యక్షుడు సాయిబాబా గారికి, గౌరవ అధ్యక్షుడు జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసులు గారికి, ప్రధాన కార్యదర్శి రాఘవేంద్రాచార్య గారికి, తాలూకా అధ్యక్షులు చిన్నబసప్ప గారికి, డివిజన్ గౌరవాధ్యక్షులు ఫకీరుద్దీన్ గారికి, వైస్ ప్రెసిడెంట్ దేవేంద్రప్ప గారికి, మరొక వైస్ ప్రెసిడెంట్ షేక్షావలి గారికి, జిల్లా సాధికార కమిటీ కన్వీనర్ కోదండ గారికి, అలాగే గౌరవ అధ్యక్షులు రాజేశ్వరరావు గారికి, రిటైర్డ్ గారికి, మిగతా ఈరోజు బీసీ ఫెడరేషన్ సమావేశానికి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా. కమిటీ ప్రమాణ స్వీకారానికి వచ్చి వీళ్ళందరినీ అభినందించే అవకాశం నాకు కల్పించినందుకు మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతా. రాష్ట్ర వ్యాప్తంగా జనాభాలో 55%, సంఖ్యలో 2,15,00,000 మంది, 142 జాతులు, అన్నీ కలిపితే బీసీలు. ఇప్పటికీ కూడా మాకు బీసీ భవన్ కావాలి, సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, అన్నమో రామచంద్ర అనే దుస్థితి ఈ రాష్ట్రంలో నిజంగా ఎంత బాధాకరమో ఒక్కసారి మనమంతా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలు వస్తా ఉన్నాయి, పోతా ఉన్నాయి. ఒకరు వచ్చి బీసీలు మాకు బ్యాక్ బోన్ అంటారు, ఇంకొకరు వచ్చి బీసీలు లేనిదే మేము లేదంటాం, బీసీలు పైకి తెచ్చిందే మేమంటాం, ఇంకొకరు వచ్చి బీసీలే మాకు ముఖ్యమంటాం, ఇంకొకరు వచ్చి బీసీలకు ప్రాతినిధ్యం వహించేది మేమే అంటాం. కానీ బీసీలకు స్థానం ఎక్కడా అని ప్రశ్నిస్తా ఉన్నాం. నిజంగా బీసీలు ఇప్పటికైనా సరే ఇన్ని ప్రభుత్వాలు వచ్చినా బీసీలు అభివృద్ధి చెందినారా అని ఒకసారి ఆలోచన చేసుకోవాలి.
అభివృద్ధి అంటే కడుపుకు అన్నం తింటున్నామని కాదు, అభివృద్ధి అంటే బట్టలు వేసుకుంటున్నామని కాదు, అభివృద్ధి అంటే వాటి ఇల్లుందని కాదు. ఎంతమంది బీసీలు పేదరికంలో నుంచి బయటికి వచ్చారో ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇప్పటికీ ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాల మీద ఆధారపడి మెజారిటీ బీసీలు జీవిస్తున్నారే తప్ప తమ కాళ్ల మీద తమ నిలబడుకునే విధంగా, తమ పాటికి తమ వ్యాపారాలు చేసుకునే విధంగా, తమ బిడ్డలని గౌరవంగా చదివించుకునే విధంగా, వాళ్ళకు ఒక దారి చూపించే విధంగా ఆ పరిస్థితులు ఉన్నాయా అని ప్రశ్నిస్తా ఉన్నా. ఇబ్బంది, ఎటువంటి అనుమానం లేదు, ఇప్పటికి కూడా ఇబ్బందే. బీసీలంటే చులకన మాట్లాడతారు, బీసీలకు ఐక్యత లేదు, బీసీలకు ఒక కులం అంటే ఇంకొకరి కులం పడదు, బీసీలు ఒక దగ్గరికి రారు, బీసీలు ఒక దగ్గర కూర్చోరు, బీసీలు ఒక సభని సక్సెస్ చేయలేరంటారు. సమాధానం చెప్పాల్సిన అవసరం మనకు కూడా ఉంది. ఇలా అనగా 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 ఆదోనిలో ఒక బీసీకి సీట్ ఇస్తే పౌరుషం వచ్చి ఈ బీసీలంతా ఒక తాటి మీదకి వస్తే.
బీసీ ఫెడరేషన్ కార్పొరేషన్ ఈ మన ఎమ్మెల్యే పార్థసారథి అన్నగారికి సన్మాన సభ ఏర్పాటు చేసినందుకు నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా మన అందరి పేర్లు చెప్పాలంటే సభకు ధన్యవాదాలు, నమస్కారాలు. ముఖ్యంగా మన ఆదోని సమస్యల్లో మునిగి తేలుతా ఉంది. ప్రతి దాంట్లో ప్రతిదీ తాగునీరు ఫస్ట్, రోడ్లు, డ్రైనేజీలు, ఇంకా చెప్పాలంటే బైపాస్ ఎప్పుడో అయ్యే బైపాస్ని ఫస్ట్ 2004లోనే దాన్ని సమాధి చేశారు అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు. ఎందుకంటే ఎస్టిమేట్ అయ్యింది కూడా దాన్ని ఇది చేసి దాన్ని ఏదేదో చేసి కళ్ళగూరు కంప చేసి దాన్ని ఈ రోజు వరకు కాని పరిస్థితిలో పెట్టినారు. ఇప్పుడు ఉన్న మన సార్ గారు, ఎమ్మెల్యే గారు దాన్ని యుద్ధ ప్రాతిపదికన తీసుకెళ్లి ఆదోని ట్రాఫిక్ని కంట్రోల్ చేస్తారని ఆశిస్తున్నాం. ముఖ్యంగా అందరూ చెప్పారు, మన బీసీ భవన్లో అన్ని చెప్పారు, వాళ్ళు చెప్పిన నేను చెప్పడం లేదు. ఆదోని డివిజన్ డెవలప్ కావాలన్నా, ఈ కర్నూలు జిల్లా పార్లమెంట్ డెవలప్ కావాలన్నా ఏకైక వనరులు చేసే కార్యక్రమాలు ముఖ్యంగా ఇరిగేషన్ ప్రాజెక్ట్. ఇరిగేషన్ ప్రాజెక్టులు అంటే మనకు ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే వెనకబడిన ప్రాంతం ఏది ఉందంటే వలసల ప్రాంతం మన ఆదోని డివిజన్, కర్నూలు డిస్టిక్, అది స్పెషల్గా మా మంత్రాలయం. చదువులు కూడా ఆడ 35%. ఇలాగా ఇప్పుడు ముఖ్యంగా ఇరిగేషన్, స్కూల్స్, హాస్పిటల్స్ ఇవన్నీ ముఖ్యమైన పాయింట్లు. ఈ ఇరిగేషన్ ప్రాజెక్టులు కావాలంటే మన సార్ కూడా నేను రిప్రజెంటేషన్గా ఐఐబి మీటింగ్లో కూడా ఇచ్చాను. ఆ 8 ప్రాజెక్టులు ఉన్నాయి. అది వేదావతి ప్రాజెక్టుకి అగిరి దగ్గర గుంతకల్ బళ్ళారి రోడ్లో దానికి బ్యారేజ్ నిర్మించి ఆ నీళ్ళని 50 టీఎంసీల వరకు ఈ మన కర్నూలు పార్లమెంట్కి తెచ్చిన రోజు కర్నూలు పార్లమెంట్ సస్యం శ్యామలవుతుందని నా అనుభవంతో చెప్తున్నా. ఎందుకంటే ఎల్ఎల్సి ఉంది, దానికి 16 టీఎంసీలు రావాలి. అది కూడా ఈరోజు మాకు ఓన్లీ 5 నుంచి 6 టీఎంసీలే వస్తుంది, 10 టీఎంసీలు కాజేస్తున్నారు పైన. దానికి కూడా పైన షార్ట్ కట్ పైప్ లైన్ పెట్టాం. 71 కిలోమీటర్ నుంచి 251 కిలోమీటర్ వరకు ఆ నీటిని 650 బార్డర్కు రావాలి. అవి కూడా చేయాలి మన ఎమ్మెల్యే గారు. దాన్ని దృష్టి పెట్టుకొని నీటి మీద ఫస్ట్ పెట్టి దృష్టి పెట్టి చేస్తారని ఆశిస్తున్నాం. లిఫ్ట్ ఇరిగేషన్ కూడా చాలా ఉన్నాయి. వేదావతి పెండింగ్ పడింది, దాన్ని కూడా ఇప్పుడు ముందుకు నడిపి అన్ని ప్రాజెక్టులు కూడా ముందుకు తీసుకుపోతాడని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మన పెద్దలకు, బీసీ సంఘం నాయకులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
సైడ్ జరగండి
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
అన్న. అన్న జయరమణ కొద్దిగా వెనక్కి జరగండి. దేవేంద్రప్పన, జయరమణ రాండి. ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు నలుగురు కనపడాల. అందరూ వస్తారు. సాయిబాబా దేవేంద్రప్పన రండి. అందరు లైన్ నిలబడాల.
అన్న లాక్ తీసుకుని అందరూ వచ్చేటట్ల. అన్న దేవేంద్ర అట్లా అందరూ దాడుతున్నట్ల లైన్గా నిలబడాడు అన్న. వెడల్పు అందరూ.
స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్క సభ్యులకి నా యొక్క కృతజ్ఞతలు. నా ఎదురుగా ఉన్న బీసీ ఫెడరేషన్ సభ్యులకు ఆదోని డివిజన్ వారికి కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు, అలాగే డిపార్ట్మెంట్ వారికి అందరికీ నా యొక్క శుభావందనాలు తెలియజేసుకుంటూ, దస్తగిరి నాయుడు ఆధ్వర్యంలో బీసీ ఫెడరేషన్ అనేది చాలా బాగా పనిచేస్తున్నది. నేను చాలాసార్లు పేపర్లో చూశాను.
కానీ ఈరోజు కమిటీలు వేయడం అనేది చాలా శుభపరిణామం. ఎందుకంటే ఇంత పెద్ద మొత్తంలో బీసీ వాళ్ళని ఐక్యం చేస్తున్నాడంటే అతనిలో ఉన్న స్టామినా అంటే పవరు, అంటే బీసీలు ఏకం కావాలి, బీసీలు రాజ్యాధికారం కోసం పోరాడాలి, అన్ని దానిలో రిజర్వేషన్ కోసం పాటుపడాలి అని ఆ విధంగా ఆ కాన్సెప్ట్ చేసుకుంటూ దస్తగిరి నాయుడు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే బీసీలు కేవలం పల్లకిలు మోయడమే కానీ లీడర్షిప్ అనేది ఇంతవరకు కనపడలేదు. కానీ ఇప్పుడు కొద్దిగా బీసీలు చైతన్యవంతులవుతున్నారు. ఇలాగే కొనసాగించాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే కులగణన జరగాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ కులం ఎంత రిజర్వేషన్, వాళ్ళ హక్కులు ఏంది, వాళ్ళకి ఎంత శాతం రిజర్వేషన్ చేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విన్నవించుకుంటున్నాం. అలాగే బీసీ ఫెడరేషన్ ఆధ్వర్యంలో బీసీలకు ఎక్కడైనా ఇబ్బంది జరిగినా బీసీ ఫెడరేషన్ అండగా ఉంటుందని చెప్పి జిల్లా వైజ్గా నేను తెలియజేస్తున్నాను. ఇంకా బీసీ అనే వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. కానీ జనాభా ప్రాతిపదికన ఏ కులం ఎంత శాతం ఉందని చెప్పి మనకు అందరూ తెలుసు చదువుకున్న వాళ్ళకి. కానీ భయపడాల్సిన అవసరం లేదు. మనం కూడా రాజకీయాలుగా చురుగ్గా పాల్గొనవచ్చు, ఒక పరిశ్రమ ఏర్పాటు చేయొచ్చు. బీసీలు చేయకూడదని ఎక్కడన్నా ఏ రాజ్యాంగంలో రాసిందా? కానీ భయం అనేది పక్కన పెడితే బీసీలు మొత్తానికి మనోళ్ళ లీడర్లు అవుతారు. వేరే కులస్తులు కానీ వాళ్ళ పేరు అవసరం లేదు. మేము కూడా కొన్ని అనుభవించినాము అగ్రవర్ణ కులాల గురించి, అవన్నీ అవసరం లేదు, ఇక్కడ రాజకీయాలు అవసరం లేదు. కానీ ఇక్కడ ఎమ్మెల్యే గారు ఆదోని డివిజన్లో బీసీ పెట్టినారు, ఎన్ని ఇబ్బందులు పెట్టినారో స్థానిక ఎలక్షన్లో మేము గమనించాము, పేపర్లో చూసాము. కానీ ఆందోళన ఉండడానికి సొంత ఇల్లు కూడా ఇవ్వడానికి అగ్రవర్ణ కులాలు ఎంత ఇబ్బంది పెట్టారో మనం గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మనం అలాగే మన బీసీ ఎమ్మెల్యేనే అంటే మనం కూడా రేపు ఏదైనా మనం కూడా ఎమ్మెల్యేకి ప్రయత్నం చేయాలా అనే ఆలోచన మనకు రావాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. బీసీలు ఇప్పుడు భయపడితే తాడు కూడా పాము పడుతుంది, కానీ భయపడాల్సిన అవసరం లేదు. అయితే ఆత్మకూరు, కాకపోతే బండి ఆత్మకూరు. అన్ని దానిలో మన రిజర్వేషన్లకు కోరడం మన హక్కు. రాజ్యాంగంలో మనకు పొందుపరిచిన అక్షరాలు ఇవన్నీ మర్చిపోకుండా నీట్గా చదివి మన హక్కుల కొరకు 24 అవర్స్ పాటుపడాలని చెప్పి ఈ సభాముఖంగా ఈ సమస్య పిలిచిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై బీసీ.
ప్రజలు స్థలం ఖాళీ చేసి వెళ్ళిపోతే సంతోషిస్తాం. అప్పుడు ఎమ్మెల్యే నచ్చకను, మీటింగ్ నచ్చకను వెళ్ళిపోయారనుకుంటాం. కానీ మన వైఎంకే స్కూల్ గ్రౌండ్లో 100 రోజులు పండుగ చేసుకున్నారు వాళ్ళు. ఆ 100 రోజుల పండుగ చేసుకున్నారు. ఆ సందర్భంగా వాళ్ళు అగౌరవపరుచుకున్నారు. ఎవరిని అగౌరవపరుచుకున్నారు? ఇక్కడ ఎమ్మెల్యేని కాదు అగౌరవపరిచింది, వాళ్ళు ఒక మైలురాయి తగ్గినారు. వాళ్ళు ప్రజల వాయిస్ అని మేము బల్ల గుద్ది చెప్తున్నాం. కాబట్టి ఈ విధమైన ఏదైనా ఉంటే మీ కుటుంబ సమస్యలు కూర్చొని మాట్లాడుకొని చేసుకోండి. బహిర్గతంగా బయట చేసుకొని బీసీలని అనగదొక్కాలని ప్రయత్నిస్తే ఎప్పటికీ జరగదు. బీసీల రాజ్యాధికారం కావాలని ఎప్పటి నుంచో యాచించే స్థాయి నుంచి శాసించే స్థాయికి వచ్చాము. కాకపోతే మాలో మాలో ఐక్యత లేదు, కొంచెం ఐక్యత కొరవడింది. దగ్గర కలిసే లోపల ఎవరెవరు పుల్ల కొడతారు. ఆ పక్క మా వాళ్ళే, ఈ పక్క మా వాళ్ళే, ఈ పక్క మా వాళ్ళే, అన్ని పక్కల మన వాళ్ళే ఉన్నారు. కానీ ఎవరికి చెప్పలేని పరిస్థితి. కాబట్టి కొన్ని సందర్భాలను బట్టి మేము కూడా పోటీ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అనవసరంగా కూడా మా మీద కేసులు పెట్టడం జరిగింది. అప్పుడున్నటువంటి బీజేపీ నాయకుడు నీలకంఠమ్మ గారు, నాగరాజు గారు కేసులు పెట్టించారు. వాటితో అనవసరమైన కేసు. అప్పుడు ఎంపీగా పోటీ చేశాడు మన పార్థసారథి సారు. విషయం చెప్పాలి అవసరం వచ్చింది కాబట్టి. ఎందుకు పోటీ చేశామంటే ఇదే ఎంపీ గారికి పోటీ చేసినాడు. అప్పుడు మేము మన ఇంటికి వచ్చాడు సారు, మనం గౌరవించి ఇంటికి వస్తే మద్దతు ఇవ్వమని అడిగితే సార్ మద్దతు ఇస్తాం సార్ అని చెప్పినాము. ఇస్తామని నెలన్నర 2 నెలలు వాళ్ళ ఇంట పడితే కూడా మనది ఎవరు తీసుకోలేదు సహాయం. నీలకంఠకి అడిగినాను, నాగరాజుకి అడిగినాను, సార్ అనుచరుల కుబేర స్వామికి అడిగినాను, పద్మజమ్మను అడిగినాను, అందరిని అడిగితే చెప్తాను చెప్తానని తప్పించుకుంటా పోయినారు, చేయలేదు. లాస్ట్కి ఏమైంది, నేను చివరిలో మన బీసీ సంఘం ఆర్ కృష్ణయ్య గారు వైఎస్ఆర్ మద్దతు ఇవ్వమని ఇన్స్ట్రక్షన్ వచ్చినందువల్ల వైఎస్ఆర్ మద్దతు ఇవ్వడం జరిగింది. పార్టీలో జాయిన్ కాలేదు, పార్టీ మద్దతు ఇచ్చాము. ఆయన దానికి ఒక ఫేస్బుక్లో పోస్ట్ తీసుకొని మన బీజేపీ నాయకులు సెకండ్కి 100-200 మెసేజ్లు పాస్ చేసినారు నా మీద. అది ఎవడో పనికిరాడు మన బీసీ సంఘం నాయకుల్లో ఒక పిల్లోడు, గుడిసె సీతారామన్ అనే పిల్లోడు ఫోన్ చేసి అడిగితే ప్రీ ప్లాన్డ్గా కొందరు ఉన్నారు దాంట్లోన, మళ్ళీ ఇప్పుడు వర్గం కాదు, కొందరు ఉన్నారు ప్రీ ప్లాన్డ్గా రికార్డింగ్ చేసుకొని వాడిని రెచ్చగొట్టి రాత్రి ఏదో వాడు తాగినప్పుడు చేసినాడు, తాగినప్పుడు చెప్పాలనా నేను అవమానపడిపోవాలా, నేను చెప్పుకోకుంటే దేవుని రమ్మని సమాధానం చెప్పాలా నేను. కాబట్టి మిగిలిన కొన్ని విషయాలు ఒక లీడర్గా తగ్గించుకుని మాట్లాడాలా, తగ్గించుకొని ఉంటాం, బయట చెప్పుకోము కొన్ని విషయాలు. ఎందుకంటే అందరినీ సెక్యూర్ చేసుకోవాలి. ఈ విధంగా సంవత్సరాల నుంచి కూడా బీసీ సంఘము ఏర్పాటు చేసుకుని నడుపుతున్నాము. మాకు ఉండడానికి ఒక భవనం కూడా లేదు. కాబట్టి దాదాపుగా ఇప్పుడు వచ్చినటువంటి ఆర్డీఓలు నలుగురు మారినారు. ప్రతి ఆర్డీఓకి లెటర్ ఇస్తున్నాము, రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. వాళ్ళు కూడా చెప్పారు మాకు ఒక మాట, మన ఓబులేస్ ఆర్డీఓ ఉన్నప్పుడు, సార్ మీరు పదే పదే వస్తున్నారు, సరే సంతోషము, ఎక్కడన్నా స్థలం ఉంటే వెతికి చెప్పండి, నేను సర్వే చేయించి మీకు ఇస్తా అన్నాడు. అది వెతుకుతూనే ఉన్నాం కానీ మాకు సాధ్యం కాలేదు. అది వాళ్ళు అనుకుంటే సాధ్యమవుతుంది, మేము అనుకుంటే సాధ్యం కాదు. స్థలాలు దండిగా ఉన్నాయి, చెప్పమంటే చెప్తాము, కానీ మనం అనుకుంటే సాధ్యం కాదు కాబట్టి వాళ్ళు అనుకుంటే సాధ్యమవుతుంది. కాబట్టి మన బీసీ సోదరుడు, బీసీ నాయకుడు, వాల్మీకి సంఘాల నాయకుడు, ఆత్మీయుడు, ఒక పార్థుడు ఈరోజు మన ఆదోని ఎందు శాసనసభకు పోటీ చేసి కూటమి ద్వారా గెలుపొందడానికి చాలా సంతోషిస్తున్నాం. కాబట్టి ఇంతవరకు ఈ బీసీ సోదరులు మనకి గతంలో ఎవరున్నారో తెలియదు, మనకు తెలిసినప్పటి నుంచి ఒక బీసీ సోదరుడు కూడా ఎమ్మెల్యే కాలేదు. ఇప్పుడు మన బీసీ సోదరుడైనాడు. కేవలం మన ఆదోని ఆయన ద్వారా మంచి అభివృద్ధి చేయాలని కూడా మన సంఘం ద్వారా తెలుపుతున్నాము. తర్వాత బీసీ సమస్యలు ఏదైతే ఉన్నాయో పోతే కూడా తొందరగా రెస్పాండ్ కారు. కనీసం నిన్న మున్సిపాలిటీ మన ఆఫీస్ ముందర పెచ్చులు ఊడిపోతే కూడా కంప్లైంట్ చేస్తే కూడా 6 దినాలు అయితే కూడా క్లీన్ చేయలేదు. లాస్ట్కి కమిషనర్ మీద సార్ మీరైనా స్పందిస్తారా లేదంటే 5 నిమిషాలు పడుతుంది స్పందించారు. ఇది ఈ విధంగా ఉన్నాయి కాబట్టి ఎక్కడ చూసినా ఈ విధంగా జరుగుతున్నాయి. అలాగే సరే మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు, అక్కడ ఉన్నటువంటి మన బీసీ సోదరులు అందరూ ఏదన్నా బహిరంగ సభలు కానీ మీటింగ్లు కానీ ఉంటే మన బీసీలు అంత చులకనా చెప్పండి. అలాగే.